హాయ్ అండ్ నమస్తే. హాయ్ అండ్ నమస్తే అండి. ఈరోజు ఒక మంచి బ్లౌజ్ అయితే చూద్దాం. ఇది స్క్వేర్ నెక్ ఎలాగైతే కట్ చేస్తామో స్క్వేర్ నెక్ అలాగా కట్ చేసేసిన తర్వాత ఈ మధ్యలో ఈ స్క్వేర్ ముక్కని మనం కట్ చేసేసి పక్కకు తీసేయాలి. తీసేసిన తర్వాత ఈ ముక్కకి 4 ముక్కల కింద చేశాను. అంటే నేను 4 పీసుల కింద వేస్తున్నాను కాబట్టి 4 పీసుల కింద వేసాను. ఓన్లీ స్క్వేర్ నెక్ ఏదైతే పెట్టామో ఆ స్క్వేర్ నెక్ ఓన్లీ నెక్ ముక్కను మాత్రమే, కింద ముక్కను మాత్రమే తీసానండి కట్ చేసి. తర్వాత ఇప్పుడు ఇది మనకి ఇలా వస్తుంది కదా, ఇలా 2 బ్లౌజెస్ టూ పార్ట్స్ వస్తుంది కదా. ఇప్పుడు మధ్యలో ముక్కను మనం తీసాము స్క్వేర్ ముక్కని. సో ఇలా 2 పార్ట్స్ వస్తాయి మనకి. ఈ 2 పార్ట్స్ వచ్చిన తర్వాత ఇప్పుడు దీనికి ఏదైతే ఒరిజినల్ క్లాత్ ఉందో ఆ ఒరిజినల్ క్లాత్ని ఎలాగున్న క్లాత్ని అలాగే వేసేసి ఏం తిరగక్కర్లేదు. ఎలాగున్న క్లాత్ని అలాగే యువతల దానికి యువతలది, అలాగే లెఫ్ట్ లెఫ్ట్కి రైట్ రైట్కి మనం జాయిన్ చేసేసుకోవాలి. అంటే మనం నార్మల్గా blouse and lining, original cloth lining ఎలాగైతే జాయిన్ చేసుకుంటామో అలాగా చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఎక్స్ట్రాగా ఉన్న పార్ట్ నుంచి కట్ చేసుకొని నీట్గా మన లైనింగ్ ఏదైతే ఎంత అయితే ఉందో అంత పార్ట్కి మనం ఎక్స్ట్రాగా ఈ పీస్ ఉన్నది ఒరిజినల్ పీసు ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేసుకుంటాం. అలా కట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మధ్యలో పార్ట్ ఇందాక స్క్వేర్ ముక్క తీసాం కదండి, ఈ స్క్వేర్ ముక్కని 4 ముక్కల కింద చేశాను. అది మన ఇష్టం, మీకు ఎన్ని కావాలంటే అన్ని. నేనైతే 4 చేశాను అనమాట, మొత్తం 4. ఆ నాలుగిటికి ఆల్రెడీ నేను లైనింగ్ వేరేగా లైనింగ్స్ తీసుకోవాలి మళ్ళీ. ఇంకా ఇది మళ్ళీ ఇది లాస్ట్లో వాడతాం, అందుకని ఈ ముక్కను ఏం చేయడానికి అవ్వదు. అంటే ఇప్పుడు నేను ఫస్ట్ మధ్యలో ముక్క తీసాను కదా, దాన్ని డైరెక్ట్గా ఏం చేసేయకూడదు, కట్ చేసేయకూడదు. ఇది వేరేగా మళ్ళీ సేమ్ అదే సైజుల్లో 4 ముక్కలు తీసుకొని దానికి లైనింగ్ అండ్ ఒరిజినల్ క్లాత్ రెండు కూడా జాయిన్ చేసేసాను. 4 ముక్కలకి 4 వేరువేరుగా జాయిన్ చేసేసిన తర్వాత ఇప్పుడు మనం దీనికి పైపింగ్ చేసుకుంటాం. పైపింగ్ చేసుకునేటప్పుడు థ్రెడ్ వెయ్యం, కానీ చాలా సన్నగా వస్తుంది పైపింగ్. చూడండి ఇలాగా ఒక 2 ఇంచెస్ వెడల్పుతో ఆ పింక్ క్లాత్ 2 ఇంచెస్ వెడల్పు అనుకోండి. ఇప్పుడు నేను పెట్టినట్టుగా ఫోల్డ్ చేసేసి దాని మీద కుట్టేయండి. నార్మల్గా మనం ఫస్ట్ నెక్ మార్కింగ్ చేసేటప్పుడు 2.5 పెట్టుకుంటాం కదా, దీనికి ఏంటంటే 3, 3.25 వరకు పెట్టాలన్నమాట. ఎందుకో నేను చెప్తాను. అందుకని ఆ మధ్యలో మొక్క చూసారు కదా, ఆ పొడవు కూడా మళ్ళీ అలా ఎక్కువ వచ్చినట్టు అనిపిస్తుంది కదా. ఇప్పుడు దీన్ని మనం ఇలా తిప్పేసి పింక్ జస్ట్ లైట్గా థ్రెడ్ ఎంత అయితే ఉంటుందో అంత మాత్రమే కనిపించేలాగా ఉంచి మిగిలినంతా కిందకు తోసేయాలి. ఫోల్డ్ చేసాక ఓన్లీ పింక్ కొంచెం కనిపించాలంతే, థ్రెడ్ ఎంత అయితే ఉంటుందో అంత కనిపించాలంతే, చిన్న సన్నగా. మళ్ళీ కుట్టేసేటప్పుడు వైట్ క్లాత్ మీద కుట్టుపడాలి. చూసారు కదా, చక్కగా నీట్గా థ్రెడ్ లేకుండా థ్రెడ్ ఉన్నట్టే వస్తుంది మనకి. సో అలా మనం 4 ప్రిపేర్ చేసేసుకోవాలి. 4 ప్రిపేర్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఏదైతే ఫస్ట్ మనం ముక్క తీసేసాం కదా, మధ్యలో స్క్వేర్ ముక్కను తీసేసాం కదా బయటికి, ఆ స్క్వేర్ ముక్క మీద జస్ట్ ఒక పై వైపు అంటే రేపు పొద్దున వాష్ చేసినప్పుడు దారాలు అవి వచ్చేయకుండా జస్ట్ ఒక ఫోల్డ్ చేసేసి, 2 ఫోల్డ్స్ లేదా ఒక ఫోల్డ్ మన ఇష్టం చేసేసి కుట్టు వేసేయాలి. కుట్టు వేసేసిన తర్వాత ఇప్పుడు మనం ఆల్రెడీ 4 పార్ట్స్ తయారు చేసుకున్నాం కదండి, దీన్ని మనం ఎలా పెట్టి సేమ్ ఇందాక ఎక్కడైతే కుట్టేసాం సేమ్ అదే కుట్టు, పింక్ మీద కుట్టు పడకూడదు, వైట్ మీద మాత్రమే పడాలి, వైట్ క్లాత్ మీద మాత్రమే. సేమ్ ఇందాక పైపింగ్ వేసినప్పుడు ఎలా వేసామో సేమ్ అలాగే వేసుకోవాలి ఒక కుట్టు. ఇది చెప్పేటప్పుడు ఎంత చెప్పినట్టు ఉంది కానీ అండి, స్టిచ్ చేసేటప్పుడు చాలా ఈజీగా అయిపోద్ది అసలు. నాకైతే మొత్తం బ్లౌజ్ అంతకి కలిపి 1 అవర్ పట్టింది కుట్టడానికి. ఇంకా వీడియోస్ తీయడం వల్ల కొంచెం ఇంకా ఎక్స్ట్రా పట్టింది, కానీ నార్మల్గా సాలిడ్గా కుడితే వీడియోతో సంబంధం లేకుండా జస్ట్ 1 అవర్లో అయిపోద్ది మనకి. ఇప్పుడు ఇంకొక పీస్ ఉంది కదా, ఆ పీస్ని ఫస్ట్ పీస్ లాస్ట్ కింద అంచు మీద పెట్టి కుట్టేసేయాలి. ఇది బ్లౌజ్ బ్యాక్ నెక్ ఇప్పుడు నేను చూపించేది. ఇది డ్రెస్సెస్ కూడా మన ఫ్రంట్ నెక్కి వేసుకోవచ్చు, అలాగే హ్యాండ్కి మధ్యలో వీ షేప్ లాగా ఇచ్చుకొని వేసుకోవచ్చు. ఇలా చాలా రకాలుగా అయితే వేసుకోవచ్చు అండి, ఫ్రాక్స్కి వేసుకోవచ్చు. ఇప్పుడు 2 పీసెస్ అయిపోయి మనకి. అలాగే థర్డ్ పీసు ఫోర్త్ పీస్ కూడా మనం జాయిన్ చేసేయాలి. చేసేస్తే మనకి ఇలాగ వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు తిప్పితే మన అసలుది చూసారు కదా, మధ్యలో లైనింగ్ కనిపిస్తుంది కదా, అది మన కొలత. సో ఎక్స్ట్రాగా ఉన్నదాన్ని జస్ట్ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంచేసి మిగతా అంతా కట్ చేసేయాలి. చేసేసిన తర్వాత ఇప్పుడు మనకి ఆల్రెడీ ఇంతకుముందు జాయిన్ చేసుకుని ఉంచుకున్నాం కదా, అటు పక్క క్లాత్ ఇటు పక్క క్లాత్ ఇవి. మరి వీటికి మనం నెక్కకి ఇంకా ఏం వేయలేదు కదా, సో దీనికి కూడా పైపింగే వేస్తాం. స్ట్రైట్ పీసే ఇవన్నిటికీ పైపింగ్ అయితే స్ట్రైట్ పీసే అండి, ఎందుకంటే ఎక్కడ కరువు ఎక్కడ వంపులు లేవు కదా, రౌండ్లు ఎక్కడ లేవు కాబట్టి స్ట్రైట్ పీసే. మళ్ళీ సేమ్ ఇందాకలాగే సేమ్ 2 ఇంచెస్ వెడల్పు తీసుకొని సేమ్ అలాగే మధ్యలో ఒక మడత పెట్టేసి ఇలా కుట్టేసేయాలి. ఎక్స్ట్రాగా ఏమైనా ఉంటే మనం చిన్న చిన్న ఏమైనా దారాలు అటువే ఉంటే కట్ చేసేసుకోవాలి. చేసుకున్న తర్వాత సేమ్ ఇందాకలాగే ఇలా ఇటువైపు ఫోల్డ్ చేయాలి. ఫోల్డ్ చేసినప్పుడు పింక్ కొంచెం కనిపించాలి. కనిపించి మనం మళ్ళీ వైట్ క్లాత్ మీద కుట్టు వేయాలి. కుట్టు మాత్రం పింక్ దాని మీద అసలు పడకూడదండి, చాలా గలీజ్ వచ్చేస్తుంది. వైట్ క్లాత్ మీదే పడాలి. వైట్ అంటే మీకు అది ఏ కలర్ కనిపిస్తుందో అది యాక్చువల్గా లైట్, వెరీ లైట్ గ్రే అనమాట సారీ.
సో ఇదే సేమ్ ఇదే క్లాత్ బ్లూ, ఆ పింక్ బదులు బ్లూ వేసి నేను వేరే డిజైన్ కూడా స్టిచ్ చేశాను. యాక్చువల్గా నేను మా సిస్టర్ తీసుకున్నాం. ఒకటి పింక్, ఒకటి సారీకేమో బ్లూ అనమాట. నేను బ్లూ దాంతో కూడా చాక్లెట్ మోడల్ పెట్టాను, సేమ్ ఇదే బ్లౌజు కానీ బ్లూ అనమాట. ఇది వేరే మోడల్. ఎవరికైనా కావాలంటే అది కూడా ఒకసారి వాచ్ చేయండి. అది కూడా సూపర్ అంటే సూపర్ ఉంది. దాని లట్కన్స్ కూడా చాలా బాగా వచ్చాయి అసలు. చూస్తారు కదండి, ఇప్పుడు అవతల దానికి అవతల దానికి రెండింటికి, ఒకదానికి చూపించాను మరి టైం వేస్ట్ అని చెప్పి ఇలా రెండింటికి మనకు పైపింగ్లు వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఆల్రెడీ మనం మధ్యలో పార్ట్ తయారు చేసుకున్నాం కదా, ఈ పార్ట్ని మధ్యలో పెట్టేసి, ఇందాక చెప్పాను కదా నేను, మనం మామూలుగా నెక్ అయితే 2.5 ఇంచెస్ తీసుకుంటాం కదా, ఇది 3 కానీ 3 3.25 అలా తీసుకోవాలి. కొంచెం ఎక్స్ట్రాగా విడ్త్ ఎక్కువ వెడల్పు కావాలనుకుంటే 3.5 వరకు కూడా తీసుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ ఒక అటొక పావు ఇటొక పావు, లేదా కొంచెం లోపల కుడితే అటొక హాఫ్ ఇటొక హాఫ్ కూడా పోద్ది. సో దానికోసం ఇప్పుడు అలా కింద పెట్టేసి సేమ్ మళ్ళీ వైట్ క్లాత్ మీదే కుట్టు పడాలి, కొంచెం గట్టి కుట్టు పడాలి. అక్కడక్కడ చిన్న లైట్గా రఫ్ చేసినట్టు చేసి కుట్టు వేసుకోవడమే. అయిపోయిన తర్వాత సేమ్ ఇది కుట్టేసాం కదా, చక్కగా ఇలా చూసారు కదా, చాలా నీట్గా వచ్చింది. స్టిచ్ కూడా వైట్ దాని మీద పడింది కాబట్టి ఇంకా మనకు ప్రాబ్లం అయితే ఏమి ఉండదు. సేమ్ అలాగే యువతల వైపు కూడా వేసేసి అలా పెట్టేసి మొత్తం కుట్టేయడమే. కుట్టేస్తే మనకు బ్యాక్ పార్ట్ తయారైపోయినట్టే. ఇప్పుడు నార్మల్గా కింద మనం నడుముకు బెల్ట్ వేసుకుంటాం కదా, నడుము బెల్ట్ ఆల్రెడీ తయారు చేసి ఉంచుకున్నాను నేను నడుము బెల్ట్, దాన్ని వేసేసుకోండి. నార్మల్గా ఇక్కడ నుంచి మామూలుగా మన బ్లౌజెస్కి ఏదైతే చేసుకుంటాం అది చాలా అంటే చాలా సింపుల్గా అయిపోతుంది. ఇది నేను ఇలా స్ట్రైట్గా పెట్టాను కదా, ఇలా స్ట్రైట్గా కాకుండా కొంచెం క్రాస్గా కూడా పెట్టచ్చు. అంటే వీ షేప్లో వస్తాయి అనమాట. ఆ మధ్యలో ముక్కలు ఉన్నాయి కదా, అవి వీ షేప్లో వస్తాయి. నెక్స్ట్ అది కూడా నేను అప్లోడ్ చేస్తాను వేరే బ్లౌజ్కి. నా వీడియోస్ మీకు యూజ్ అవుతున్నాయి అనుకుంటే కనుక, నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి ఏమైనా డౌట్స్ ఉన్నా, లేదా బాగుంది లేదా అనేది కనీసం ఏదో ఒకటి నాకు కొంచెం కమెంట్ చేస్తే నాకు కూడా తెలుస్తుంది అసలు నేను చేసేది బాగుందా, కరెక్ట్గా ఉందా, లేదా ఇంకా ఏమైనా చేయాలా అనేది. వేసేసుకున్న తర్వాత మనం నడుము ముక్క వేసుకున్నాం, నడుము బెల్ట్ వేసేసుకున్న తర్వాత ఈ లోపలికి ఇలా ఫోల్డ్ చేసుకొని కరెక్ట్గా ఈ మధ్యలోకి పైన మనకి భుజం ఎక్కడైతే ఉందో కరెక్ట్గా మధ్యలోకి వేసుకుంటే సరిపోద్ది మనకి. ఒక 4 ఇంచెస్ 4.5 ఇంచెస్ వరకు మనం వేసుకుంటాం ఈ డాట్. అలాగే సేమ్ ఇటువైపు కూడా ఒకవైపు చూపిస్తున్నానండి, ఎందుకంటే టైము చాలా అయిపోద్దని, మీకు కూడా చూడడానికి ఎక్కువ టైం అవుద్దని. సో చూసారు కదండి, చక్కగా ఇది హ్యాండ్స్ అనమాట. ఈ హ్యాండ్స్ కూడా చక్కగా పైపింగ్ వేసాను, చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇంకా దీనికి లట్కన్స్ కూడా వేస్తాను, ఇంకా వేయలేదు కానీ బట్ వేస్తాను. అలాగే ఆ బ్లూ బ్లౌజ్ కూడా ఉంది, ఎవరికైనా కావాలంటే ఒకసారి వాష్ చేయండి. Thank you అండి, thank you for watching.